హాయ్ అండి. ఈ రోజుల్లో చాలామంది అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏదైనా అవకాశం వస్తే నా టాలెంట్ చూపిస్తా అంటారు. కానీ ఈ రోజుల్లో అవకాశం ఎవరు ఇస్తారు? ఎవ్వరు ఇవ్వరు. ఈ రోజుల్లో ఎవరికి టైం లేదు. సక్సెస్ కూడా అంత ఫ్రీగా రావట్లేదు. అవకాశం అనేది మనం అనుకున్నంత ఈజీగా అయితే తలుపు తట్టట్లేదు. కొన్నిసార్లు అసలు రాకపోవచ్చు కూడా. ఒక నిజం, ఒక రీల్ క్రియేట్ చేసేంత టాలెంట్ ఉంటే ఒక లైఫ్ని కూడా క్రియేట్ చేయొచ్చు. You don't need a stage, you just need a courage. ఇంట్లోనే ఉంటూ నేర్చుకోండి, ప్రయత్నించండి. ఫెయిల్ అయినా పర్వాలేదు. నీకన్నా పైనున్న వాళ్ళు నిన్ను చూసి అబ్బో అనవచ్చు, కానీ నేల మీద నడిచే నిన్ను చూసి ఎవరు మర్చిపోరు.
It helps the speaker lead his audience into the scene he describes
ఆ time ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూసే బదులు ఇప్పుడే నా టైం అని చెప్పి నిర్ణయం తీసుకోవడం చాలా బెటర్.
by creating an imaginary picture, usually it's something that moves.
study చేయండి, స్కిల్ develop చేసుకోండి, సైడ్ హస్టిల్ ఏదైనా ఒక చిన్నగా మొదలు పెట్టండి. చిన్న ప్రయత్నాలు పెద్ద మార్పుకి దారితీస్తాయి. అవకాశం అనేది వస్తుంది అనేది కాదు, మనమే దాన్ని సృష్టించుకోవాలి. ఏదైనా స్కిల్ నేర్చుకుంటారో, ఏమైనా ప్రయత్నిస్తారో, లేదా రీల్స్ స్క్రోల్ చేస్తూ టైం వేస్ట్ చేస్తారో, లేదా అలా కూర్చుంటూ ఉంటారో అది మీ ఇష్టం. మీ ఎదుగుదల అనేది మీ చేతిలోనే ఉంటుంది, బయట వాళ్ళపై కాదు, లక్ మీద అయితే అస్సలు కాదు. ఒక చిన్న స్టెప్ వేయండి, ఒకరోజు చదవండి, ఒకరోజు ప్రయత్నం చేయండి. ఒక ఐడియా మీ జీవితాన్ని మార్చచ్చు. అదే మీ జీవితానికి మొదటి మెట్టు అవ్వచ్చు. అవకాశం కోసం ఎదురు చూడకండి, దాన్ని మీరే సృష్టించండి. నువ్వు టైం వస్తుందని ఎదురు చూడడం కన్నా దాన్ని క్రియేట్ చేసుకోవడం చాలా బెటర్. ఈ ప్రపంచం చాలా స్పీడ్గా పరిగెడుతుంది. టైం రావడం కంటే నువ్వు నీ సమయాన్ని తయారు చేసుకోవడం చాలా గొప్పది. ఈ ప్రపంచం ఎంతో స్పీడ్గా పరిగెడుతుంది. కొంతమంది నేర్చుకుంటారు, కొంతమంది అవకాశాలను తయారు చేసుకుంటారు. నువ్వు వెయిట్ చేస్తే వాళ్ళు విన్ అవుతారు. కాబట్టి ఇప్పుడు తలుపులు కొట్టే అవకాశాన్ని ఎదురు చూసే బదులు నీ అవకాశాన్ని నువ్వే తయారు చేసుకుంటే చాలా బెటర్. అందుకే ఒక చిన్న ఐడియాతో మొదలు పెట్టండి. ఐడియా ఒక చిన్న బ్లాగ్, కొత్త స్కిల్ నేర్చుకోండి. ఒక చిన్న ప్రయత్నమే నేను పెద్ద విజయం వైపు నడిపిస్తుంది. చిన్న అడుగుతూ మొదలు పెట్టండి. ఒకేసారి పెద్ద గోల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గరున్న రిసోర్సెస్తో మీకున్న అందుబాటులో చిన్నగా మొదలు పెట్టండి. మీకు వంట బాగా వచ్చా? ఇంట్లో నుంచి చిన్న ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయండి. లేదంటే యూట్యూబ్లో రెసిపీస్ వీడియోస్ పెట్టండి. మీకు ఏదైనా సబ్జెక్ట్లో మంచి పట్టు ఉందా? ఆన్లైన్లో ట్యూషన్స్ చెప్పండి. మీరు నేర్చుకోవాలనుకుంటున్న ఒక కొత్త స్కిల్ ఉందా? ఈ రోజు ఆన్లైన్లో కోర్సు చేరండి. తెలివైన రిస్క్ తీసుకోవడానికి భయపడకండి. అన్నిటికీ భయపడితే ఏది సాధించలేం. ఆలోచించండి, ప్లాన్ చేయండి. అవసరమైతే కొంత రిస్క్ తీసుకుని సిద్ధంగా ఉండండి. గుర్తుంచుకోండి, పడవ ఒడ్డున ఉంటే క్షేమంగా ఉంటుంది, కానీ దాని ఉద్దేశం అది కాదు కదా. ఈ తరం వారికి చాలా ఇది ఇంపార్టెంట్. టెక్నాలజీ మారినంత వేగంగా మనం కూడా టెక్నాలజీని బట్టి పరిగెత్తాలి. అంతే కదా. అవకాశాన్ని మనమే సృష్టించుకోవాలి, ఎదురు చూడకూడదు.